Welcome to Chinni's Kitchen. ఇవాళ నా కిచెన్లో రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా పులుసు అండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ గుత్తి వంకాయలు తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి రెండు టేబుల్ స్పూన్లు నువ్వులను, కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి కూడా తీసుకోవచ్చు అండి. కారము, ఉప్పు, ఒక కప్పు సన్నగా కట్ చేసుకున్న onions, garam masala powder, one tablespoon ginger garlic paste, dhaniya powder, jeera powder, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలు, రెండు కరివేపాకు రెమ్మలు, పసుపు, వాటర్. చింతపండుని ఇలాగా కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం నానబెట్టుకోవాలి. ఆయిల్ కూడా అండి. ఫస్ట్ మనం ఏం చేయాలంటే కొంచెం ఈ వాటర్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఈ బ్రింజాల్స్ని ఇలాగా ఫోర్ పీసెస్ లాగా ఇలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫోర్ పీసెస్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ చిన్న ప్యాన్ పెట్టుకొని ఈ నువ్వుల్ని కొబ్బరి ముక్కల్ని కొంచెం వేయించుకోవాలన్నమాట. ఇందులో ఇష్టం ఉన్న వాళ్ళు పల్లీలు కూడా వాడుకోవచ్చు. ఇదిగోండి వేగిపోయినాయి. వీటిని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. వీటిని మనం పౌడర్గా చేసుకోవాలి. పౌడర్గా చేసుకునేటప్పుడు కారం టూ స్పూన్స్ కారం వేసాను. హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేస్తున్నా, ధనియా powder half spoon, garam masala powder కావాలంటే ఇప్పుడు వేసుకోవచ్చు, లేకపోతే లాస్ట్లో అయినా వేసుకోవచ్చండి. ఈ మొత్తం కలిపేసి దీన్ని మనం పౌడర్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు సరిపడా పసుపు వేసుకోవాలి. అలాగే ఈ కప్పు ఆనియన్స్లో హాఫ్ కప్పు వేసుకోవాలి. వాటర్ వేయకుండా దీన్ని ఇలానే ఒకసారి పేస్ట్గా చేసుకోవాలి. ఈ పౌడర్ కూడా చూడండి, నేను కొంచెం కోర్సుగా చేశాను, మరీ స్మూత్గా ఏం అవసరం లేదు, కొంచెం కోర్సుగా ఉండాలి. చూడండి, ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసాను. ఆయిల్ కూడా ఇదిగోండి హీట్ అయిపోతుంది. ఫస్ట్ ఇదిగోండి ఈ మిగిలిన ఆనియన్స్ వేసేసుకోవాలి.
అందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్, ఇదిగోండి చిల్లీస్ ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇవి చిల్లీస్ ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ఇలా పేస్ట్ తయారు చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసుకోవాలి. చూడండి, ఇదిగోండి ఈ పేస్ట్ని కూడా ఇలా వేసిన తర్వాత వెంటనే బ్రింజాల్స్ మనం ఇలా కట్ చేసుకున్నాం కదా, ఈ బ్రింజాల్స్ వేసేసేయాలి వెంటనే. చూడండి, వేసి ఇలాగ మొత్తం ఇలాగ కలిపేసుకోవాలి. ఇవంతా ఆయిల్లో బాగా ఉడికిపోవాలన్నమాట ఇవి బ్రింజాల్స్ అనేవి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. వీటిని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మగ్గనిద్దాము. ఈ వంకాయలు కూడా కొంచెం ఉడకాలన్నమాట. చూడండి, ఈ విధంగా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాం. సన్నగా తరిగిన టమాటోస్ వేసి ఇలానే ఒక టెన్ మినిట్స్ ఈ టమాటోస్ ఈ మొత్తం బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికి ఉడకనిద్దాం. తర్వాత మనం చింతపండు పులుసు పోద్దాం. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్చర్ మొత్తం ఇలా ఉడికిపోయింది. ఆయిల్ చూడండి మొత్తం బయటకు వచ్చేసింది. మనం వేసిన ఆనియన్స్ కానీ అన్నీ చక్కగా ఇదిగోండి బ్రింజాల్స్ మొత్తం ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసు ఉంది కదా, దీన్ని ఇప్పుడు పోసుకోవాలి.
దీన్ని మనం ఇలానే అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కవర్ చేసేసి ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చేద్దాం. ఎందుకంటే ఈ పులుసు అనేది మనకి తిక్కుగా కావాలి కాబట్టి. ఇంకొంచెం వంకాయలు కొంచెం ఇంకా బాగా ఉడికిపోతాయి అన్నమాట ఈ పులుసులో. సో ఒక టెన్ మినిట్స్ వీటిని ఉడకనిద్దాం. చూడండి, ఇలాగా చాలా చిక్కగా అయిపోయింది కరెక్ట్గా. ఇప్పుడు చూడండి కన్సిస్టెన్సీ, గ్రేవీ అనేది ఇలాగా ఉండాలి. ఇప్పుడు దీన్ని కొంచెం కొత్తిమీర వేసుకుందాం లాస్ట్కి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. రెడీ అయిపోయినట్టేనండి కర్రీ. చూడండి, ఈ విధంగా సర్వింగ్ బౌల్లో తీసేసుకున్నాను. చూడండి ఎంతో చూడండి ఎంతో చిక్కగా ఉన్న బ్రింజాల్ గుత్తి వంకాయ పులుసు రెడీ అయిపోయింది అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చపాతీలోకి తినొచ్చు, రైస్లోకి తినొచ్చు అనమాట. దీన్ని చాలామంది ఎక్కువ ఇష్టపడతారండి గుత్తి వంకాయ పులుసుని. మీకు గనక నా రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.